హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక అద్భుతమైన స్నాక్స్ అండి. ఇప్పుడు పండుగ కదా, మనం ఆల్రెడీ పిండి వంటలు, స్వీట్లు అవన్నీ స్టార్ట్ చేసే ఉంటాం. సో ఇప్పుడు మనం చేసే రెసిపీ చెకోడీలు, అది కూడా స్వీట్ హౌస్ స్టైల్లో. ఎంత అద్భుతంగా ఉంటాయంటే అసలు మీరు నమ్మరు. మనం కొనుక్కుంటే ఎలా అయితే ఉంటాయో చెకోడీలు యాజ్ it is అలానే ఉంటాయండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే వామ్మో, ఇంత ఈజీగా ఉన్న వాటిని ఎన్ని రోజులు నేను చేయలేదా అని ఫీల్ అవుతారు మీరు, అంత ఈజీగా ఉంటాయి మరి. సో స్టార్ట్ చేసేద్దామా మరి? ఇంత ఈజీ ప్రాసెస్ని వెంటనే చేసేసుకోవాలి కదా. మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి పెట్టేసుకోండి. మీకు నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మర్చిపోకుండా ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. ఎందుకంటే అన్నీ కూడా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అలాగే హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, అలాగే స్నాక్స్ కూడా బోలెడన్ని ఉన్నాయి. సో అవన్నీ కూడా చూసేసి మీరు కూడా ట్రై చేసేసేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేసేయండి. సో ఇప్పుడు let's get start our video. First అయితే నేను ఇక్కడ కప్ చూపిస్తున్నాను కదా, ఈ కప్పు 250 గ్రామ్స్ అనమాట. సో నేను ఈ కప్తో 3 కప్స్ బియ్యం పిండి వాడుతున్నాను. సో ఇందులోనే 2 కప్స్ శనగపిండి వేసేయాలి. 2 కప్స్ అంటే టీ టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో 3 టేబుల్ స్పూన్ వేసేసేయండి. ఇలా 3 టేబుల్ స్పూన్ పిండి ఎందుకు శనగపిండి, మనం ఓన్లీ బియ్యం పిండితో చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. సో ఇలా శనగపిండి వేయడం వల్ల మన చెకోడీలు అనేటివి స్వీట్ హౌస్ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. అందులోనూ కొన్ని కొన్నిసార్లు మనం ఆయిల్లో వేసినమ్మడే పేలుతుంటాయి కొన్ని కొన్ని చెకోడీలు. సో అలా పేలకుండా ఇలా శనగపిండి వేసామంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. సో నేను ఇక్కడ పెసరపప్పుని 3 టేబుల్ స్పూన్ వేసి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ వాటర్ వేసి మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసేసేయాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం సోడా, అదే అండి మనం వంట సోడా అంటాం కదా, ఆ వంట సోడా కొంచెం యాడ్ చేసేయండి. మన చెకోడీలు మంచిగా గుల్లగా వస్తాయి. అలాగే కొంచెం వామ, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాతకి ఒకసారి మంచిగా కలిపేసేయండి. గుర్తుంచుకోండి, ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేసేసేయండి. నేను వేసాను, కాకపోతే మిస్ అయిపోయింది వీడియో. సో ఇలా వేసాక ఒక్క 1 మినిట్ ఇలా మరలుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి మనం తీసి పెట్టుకున్న పిండి అంతా ఇందులో యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి మంచిగా కలిపేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ పిండి మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాతకి దీనిపైన ఒక క్యాప్ పెట్టి ఒక్క 10 to 15 minutes వదిలేసామంటే పిండి కాస్త గోరువెచ్చగా అయిపోతుంది. సో ఇలా గోరువెచ్చగా అయిపోయిన తర్వాతకి మనం పిండిని తడుపుకోవాలి. ఎలా తడుపుకోవాలంటే మనం చపాతీ పిండికి మరీ గట్టిగా తడుపుకుంటాం చూడు, అలా కాకుండా కాస్త మెత్తగా తడుపుకోవాలి. అప్పుడే మనకి చెకోడీలు మంచిగా వస్తాయి. చూస్తున్నారు కదా, కాస్త గోరువెచ్చగానే ఉంటుంది. సో చూసి జాగ్రత్తగా తడుపుకోండి. వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ సరిపోలేదు అనుకునే వాళ్ళకి మాత్రం కాసిన్ని వాటర్ చిలకరించుకుంటూ తడుపుకోండి. అంతే అండి. ఇంకా ఇలా తడుపుకున్న పిండిని చూస్తున్నారు కదా, మంచిగా గట్టిగా తడుపుకోవాలి. సో ఇందులో నుంచి కొంచెం చిన్న ముద్ద తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని చెకోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ కూడా అంతే అండి. అంత పిండిని కూడా ఇలానే ఒకసారి పిండిని కొంచెం తీసుకొని మీకు ఎంత సన్నగా కావాలనుకుంటే అంత సన్నగా రోల్ చేయండి. ఒకవేళ మీకు కాస్త లావుగా ఉండాలంటే కాస్త లావుగా రోల్ చేసేసుకోండి. కాస్త సన్నగా రోల్ చేసుకుంటేనే మన చెకోడీలు బాగుంటాయి. ఎందుకంటే ఆయిల్లో వేయించినప్పుడు పిండి పిండిగా ఉండకుండా పర్ఫెక్ట్గా వేగిపోతాయి కాబట్టి. సో మిగతా చెకోడీలు కూడా మొత్తం పిండిని కూడా ఇలానే చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలానే అన్ని చెకోడీలను కూడా ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కూడా ఒకటే ప్లేట్లో వేయకండి. ఇలా ప్లేట్లో ఎన్ని సరిపోతే అన్ని మాత్రమే వేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఆయిల్ వేడయ్యాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఎన్ని చెకోడీలు అయితే మన కడాయిలో సరిపోతాయో అవన్నీ కూడా అందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక ఒక 1 to 2 minutes వరకు ఏమాత్రం కదలనివ్వకండి. తర్వాతకి స్లోగా అటు ఇటు టర్న్ చేయాలి. అప్పుడే మనకి ఒక్క చెకోడికి ఇంకో చెకోడి అతుక్కొని ఉంటాయి కదా, ఆ టైంలో తీసేసేయాలి. ఇలా తీసుకుంటూ ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, చెకోడీలని కేవలం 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 లో టు మీడియం ఫ్లేమ్లో యాడ్ చేసేసుకొని మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే మన చెకోడీలు పెద్దగా పెట్టి వెంటనే వేయించేసి తీసేసుకున్నామంటే పైన కలర్ వస్తుంది, కానీ లోపల పిండి మాత్రం అలానే ఉంటుంది. మెత్తగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉండవు. మనకి స్వీట్ హౌస్లో లాగా కావాలి కదా, మళ్ళీ స్వీట్ హౌస్లో కావాలి అంటే డెఫినెట్గా చాలా క్రిస్పీగా ఉంటాయి కదా. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేట్ అయినా పర్లేదు, మెల్లిగా చాలా నీట్గా ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అన్నిటిని కూడా వేయించేసుకోవాలి, గుర్తుంచుకోండి. సో చూస్తున్నారు కదా ఈడ నేను ఎలా వేయిస్తున్నానో, మంచి రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకొని, అది కూడా మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకండి, లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా వేయించేసుకోండి. అంతే, ఇంకా మన చెకోడీలు స్వీట్ హౌస్ స్టైల్లో లాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతున్నాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చూడ్డానికే ఇంత బాగున్నాయంటే తినడానికి ఇంకా ఎంత బాగుంటాయండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి ఈ చెకోడీలు. నన్నే నమ్మండి, ఒకసారి ట్రై చేసేసేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం పండుగ కాబట్టి డెఫినెట్గా అన్ని రకాల పిండి వంటలు చేస్తుంటాం కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేసేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అన్నీ కూడా రెగ్యులర్గా మనం మురుకులు, కజ్జికాయలు అవి చేసుకుంటాం కదా, మరి సరికొత్తగా ఉండాలి కదా. ప్రతిసారి రొటీన్గా చేసుకునే బదులు ఒకసారి చెకోడీలు అవి ఇవి ట్రై చేసేయాలి. అవి కూడా చేసుకోవాలి, కానీ ఇవి కూడా చేసుకోవాలి. అన్నీ కూడా కొన్ని కొన్ని అమౌంట్లో చేసుకున్నామంటే ఎక్కువ పిండి వంటలు చేసుకోవచ్చు. సో పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి, మనకు కూడా బోర్ కొట్టకుండా చాలా బాగుంటాయి. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు మరి డెఫినెట్గా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసేయండి. ఒకసారి మన ఛానల్ని చూడండి వెళ్ళి, ఎన్ని మంచి రెసిపీస్ ఉన్నాయో మీకే తెలుస్తుంది. సో ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఎలాంటి బ్యాడ్ వీడియోస్ కాకుండా మంచిగా హెల్త్కి సంబంధించింది, అలాగే స్నాక్స్కి ప్రతిదీ పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం ప్రతిదీ మంచి మంచిగా ఉన్నాయి కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా ఇక్కడ చెకోడీలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంత క్రిస్పీ చెకోడీలన్నీ ట్రై చేయాలి కదా, వెంటనే ట్రై చేసేసేయండి. Thank you for watching my video. See in the next video. Bye. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. బాయ్.